నా చిన్నపిండకల్ గ్రామము నాకు ఉసుక ఉస్కాలుద్దాము దానికి వాళ్ళు లోడింగ్ చేసేవాళ్ళు ఆడ బిల్లి కేరళకి ఫుర్ అని చెప్పినారు కదా చంద్రబాబు నాయుడు వీళ్ళు వచ్చి సామాకాంత్ విజయ్ కాయన్న వీళ్ళందరూ వచ్చి ట్రాక్టర్ అడ్డం చేసి బిల్లు దే అది దే అనికేసి మమ్మల్ని కలాలా నెలకు మాకు ఇంత డబ్బులు కావాలా ఇతని ఎమ్మెల్యే గారు చూసేవా లంచం ఎవరు తీసుకోమంటున్నారు ఎమ్మెల్యే అన్నిసార్లు ఇలా అలసలు చేసుకుంటారు కదా దీనికి ఏం చెప్తాడో వాళ్ళు చెప్పాల అతను చంద్రబాబు నాయుడు కానీ ఫురీ టలు ఫురి అడని నింపుకున్నాడు ఫురి అంటాడు మరి దీనికి ఏం చెప్తారో వాళ్ళు చెప్పాలా టారలు ఆపడము టిప్పర్లు ఆపడము చేసుకుని తినేవాళ్ళని మాకు అంతకలిసిన ట్రిప్ పైన నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది కూలి మేము ఫైనాన్షియల్ టేర్లు తెచ్చుకుని ఉంటాము ఇట్లా వచ్చి అడ్డం చేయడము అది చేయడం కలల్లా మాకు నెలకి ఇంత కావాలా పదహైదు వేలు ఇళ్ళ నెలకి తేరలకి అది తేరకి వచ్చేది నెలకు పదహైదు వేలు మాకు రాదు మాకు చేస్తే కానీ ఇంత జోర్జులు చేస్తున్నారు ఇది వాళ్ళే చూడాలి మీరు చంద్రబాబు పూరి పూరి పూరడు దీనికి ఏం చెప్తారు ఇలా ఇలా బీజేపాలో దందాలు చేసుకోడు రాత్రి ఒంటి గంట తిరగడము రావడము బెదిరియడము కొట్టేకి రావడము మంచుల్ని వాళ్ళే తెర తీసుకోవాలని కోరుతున్నాము అంటే ఇప్పుడు జరిగిన మీరు ఏం కంప్లైంట్ ఇస్తున్నారా కంప్లైంట్ వాళ్ళు పోలీసు వాళ్ళకి ఒప్పు చెప్తున్నారు పట్టుకొచ్చి వచ్చి ఫైన్ అదే అండి అని వాళ్ళు ఎవరైనా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళు చూసిన వాళ్ళు ఉసుకింది వీళ్ళు ఇల్లు మైనింగ్ పోలీసు వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఓవర్ చేస్తున్నారు వీళ్ళు మిమ్మల్ని ఎంత డిమాండ్ చేసినారు నెలకు పదివేలు ఇవ్వాలని ట్రాటర్కి ఒక ట్రిప్ పది వందలు కావాలని ఇంట్లోనే మాట్లాడుతున్నారు వాళ్ళు ఇంటికి వాళ్ళు రమ్మకాంత్ సాయన్న సాయి కుమారు ఎవరు ఎవరు వాళ్ళు బీజేపీ బీజేపీ పార్టీలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరుల వాళ్ళు నా పేరు కృష్ణ పెండెగల్ గ్రామ సర్పంచ్ను జయరాములు మాట్లాడుతున్నాము నిన్న జిల్లా కృష్ణ అనే పిల్లోడు గ్రామానికి సంబంధించిన విషయం మాట్లాడాలి కానీ లేనిపోయిన ఆరోపణలు చేయడము అది చాలా బాధకరమైనటువంటిది ఇంకా మిగతా ట్రాక్టర్లు కూడా తోడుకునే వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు డిమాండ్ చేసింది లేదు ఈ రోజు వరకు కూడా ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో బండ్లు నిలబెట్టుకుని కలిసి మూల కొంతమంది అమ్ముకున్నాం కానీ ఈరోజు ఫ్రీగా వచ్చిందని చెప్పి ట్రాక్టర్లు ఇసుక తోలుతుంటే దుష్ప్రచారం చేయడం చాలా బాధకరం ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు అడిగింది లేదు ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తెప్పియాలని చెప్పే తప్ప ఈ ఆరోపణలు చేయిస్తున్నారు కానీ బిల్లా కృష్ణ అనే పిల్లోడు వాడు ఏం మాట్లాడాలో వానికే తెలియదు వాళ్ళకి వాన బండి ఆడుంది ఏం కదా వాళ్ళ బండి లేదు వాళ్ళు ట్రాక్టర్ మీద తోలడం లేదు వాన బండి ఇంటి దగ్గర ఉంది వేరే వాళ్ళు టిప్పర్తో ఇంత వచ్చి ఇలాంటి ఆరోపణలు చేస్తే మంచిది కాదు కూడా రేపు ఉన్న వాళ్ళకు కూడా చెడ్డ పేరు ఊర్లో ట్రాక్టర్ ఓనర్లు చాలా చెడ్డ పేరు ఇది అమౌంట్ తీసుకొని ఇట్లా పనులు చేస్తారని తగ్గదు కూడా బాగా మంచి పని కాదు కాబట్టి ఇలాంటి వాడే పనులు ఎవరు కూడా చేయకూడదు అని చెప్పి కూడా గ్రామ తరఫున నేను తెలియజేయాలని చెప్పి కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇంకొకటి వైఎస్ఆర్ టీడీపీలతో కుమ్మక్కై ఈ మాటల ఆ పిల్లలతో అనిపించింది కూడా వాస్తవం కానీ కదా తెలిసిన విషయం చెప్తున్నా నా పేరు తెలియదు ఆయనతోన ఆరోపణలు ఉన్నాయని చెప్పి అని చెప్పి అప్పలతో అనిపించినారు కాబట్టి ఇలాంటివి చేసి మేము కూడా నిరూపిస్తే మేము కూడా సిద్ధంగా రాజీనామా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం మాకు అలాంటివి ఎవరు కూడా రోజుకి ఊర్లో నుండి అయినా కానీ టౌన్లో కానీ ఎవరు రూపాయి కూడా ఆశించే ప్రసక్తే లేదు ట్రాక్టర్లు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా డబ్బులు అడగలేవు ఎవరు తోలుకునేలే రోజు ఫ్రీ వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతారు కానీ ఇలాంటివి చేయకూడదని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటున్నాను ఇప్పుడు చిలక జయరాములు గ్రామం అవును సార్ ట్రాక్టర్లు పట్టుకుని లేదు సార్ వాళ్ళు ట్రాక్టర్లే వేరే వాళ్ళు ఉన్నాయి సార్ వాళ్ళు మా ఊరిలో ట్రాక్టర్ ఒక్కటే సార్ ట్రాక్టర్ అంటే మా ఊర్లు తోవడంలేదు లేదు సార్ మా ఊరు ట్రాక్టర్ అంటే లేదు సార్ ఉన్న విషయం చెప్పాల లేవా అని అవన్నీ చెప్తే మనకు కూడా ఉండాలి కదా సార్ అస్సలు చేయలేము మా ఎవరు తోడలేదు లేదు పండుగల గ్రామము నేను ఇష్ట ట్రాక్టర్ ఓనర్ని మమ్మల్ని అయితే ఎవరు డబ్బులు డిమాండ్ చేయలేదు ఆ పిల్లోడు మా ఊరు పిల్లోడు డ్రైవర్ అనే పిల్లోడు ఊరికి నిన్న తప్పుడు ప్రచారం ఇచ్చినాడు ఎమ్మెల్యే వాళ్ళు డబ్బులు తీసుకున్నారు మమ్మల్ని కొట్టి ఇట్లా పెడుతున్నారు పెడుతున్నారని మేము తోలబట్టి పదిహేనులు అయితే కూడా మమ్మల్ని ఎవరు ఇంతవరకు ఒక రూపాయి పార్టీ వైఎస్ఆర్ లో ఆ పిల్లడు ఇంకా తప్పుడు ప్రచారం ఇచ్చినాడు అంతే నిన్న స్టేషన్ దగ్గర ఇచ్చిన అంటే ఆ పిల్లలుంది సార్ అసలు బండి పట్టుకునేందుకు లేదు అరేకల్ అని రాము అని ఇప్పటి పట్టుకుని ఆ పిల్లోడు ఫ్రెండ్ వాళ్ళిద్దరు అక్కడ వెళ్తే ఇట్లా ప్రెస్ మీట్ దగ్గర వచ్చి వాడు వరకునే తప్పుడు ప్రచారం చేసినాడు అంతే ఆయన ఇంకా అంత వైఎస్ఆర్ వాళ్ళే చెప్పించినారు ఆ పిల్లోని ఏదైనా డబ్బులు ఇచ్చినట్ల ఎవరన్నా పిల్లోని వచ్చి డబ్బులు అడిగినట్ల ఆ పిల్లోని బండి ఎవరైనా పట్టించినట్ల ఏదన్నా రుజువు ఉంటే కూడా తొలగని వచ్చి స్టేషన్ దగ్గర గాని పెద్దోళ్ళు ఎవరి దగ్గర కానీ నిరూపించమను ఎందుకంటే మేము బతికే వాళ్ళు ట్రాక్టర్ వాళ్ళు అందరికీ ఇప్పుడు ఇబ్బంది అవుతుంది ఆ ఆ పిల్లోడు మాట్లాడిన విషయం నుండి సార్ మేము ఇక్కడ చిన్నపెండల నుంచి టౌన్లోకి వేసుకొస్తున్నాము మమ్మల్ని అయితే ఎవరు ఒక రూపాయి అడిగింది లేదు సార్ వాళ్ళ సార్ వాళ్ళు కూడా ఏమన్నారంటే ఎక్కడెక్కడలో వచ్చి దంధ చేసుకుని ఎక్కువ రేటుకి ఇసుక అమ్ముతున్నారు ఆ గవర్నమెంట్ ఫ్రీ ఇచ్చి అని చెప్పినారు కదా తక్కువ రేటుకే ఇసుక అమ్మాలని ఎమ్మెల్యే వాళ్ళు అంత బండి నంబర్లు రాసిచ్చి ఒక సరైన రేటుకి మీరు ఇసుక ఇంటి వాళ్ళకి ఇంకా మీరు బండి బాడిగొకటే తీసుకొని ఇంటి వాళ్ళకి ఇసుక అమ్మాలని ఎమ్మెల్యే వాళ్ళు మూడు రోజుల నుంచి చెప్పినారు సార్ మాకు కూడా సార్ సార్ బీజేపీ నాయకులు అంటే ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పినారు కదా సార్ ఇప్పుడు మేము ట్రాక్టర్ లో ఇసుక దోరుకుంటున్నాం కదా మాకే దెబ్బ సార్ రేపు అంటే వచ్చి నిలబెడతారు ఇప్పుడు ఏమన్నా సార్ చెప్పడము మమ్మ ఎవరితో ఏమన్నా డబ్బులు తీసుకున్నామా ఇట్లా ట్రాక్టర్ వాళ్ళు ప్రచారం చేసినారు కదా నిరూపించాలంటే ఇచ్చిండేదా రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ అది ఇక్కడ నైట్ ని మొన్న తాగి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు మమ్మల్ని అయితే ఎవరు ఒక్క రూపాయి డబ్బులు అడిగింది లేదు వాళ్ళు ఏం చెప్పినారు అదే ఎక్కువ రేటుకి మీరు ఇసుక అమ్ముతున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది ఇంట్లో రేటు గవర్నమెంట్ నుంచి ఇసుక ఫ్రీ ఉంది కదా మీరు ఓన్లీ ట్యాక్టర్ బాడగొట్టే తీసుకొని తక్కువ రేటుకి ఇసుక ఇంట్లో వాళ్ళకి ఎవరు పత్తి కొండ వాళ్ళు వచ్చినారు ఇంకొక కూరళ్ళు వచ్చినారు ఇంకొక కూర వాళ్ళు వచ్చినారని మాకు కంప్లైంట్ వచ్చింది మీ బండి నెంబర్లలో మాకు రాసియండి ఎవరెవరు ఎక్కడ ఏం అమ్ముతారనే మాకు తెలుస్తుంది కదా అని చెప్తున్నారు సార్ వాళ్ళందరూ పేరు లక్ష్మణ్ సార్ చిన్న సార్